హలో, ఏం చేస్తున్నావు? తిన్నావా?
తిన్నా, నువ్వు?
నేను తిన్నా. ఇంకా?
ఎవరితో మాట్లాడుతున్నావే?
అది మా ఫ్రెండ్తో. అయినా నువ్వేంటి పనికి వెళ్తా అన్నావుగా, పనికి వెళ్ళలేదా? మళ్ళీ తిరిగి వచ్చావేంటి?
ఏం లేదే, కొంచెం ఒంట్లో బాగాలేదు, జ్వరంగా ఉంది, అందుకనే వచ్చేసా. అమ్మా,
ఏంటి జ్వరం వచ్చిందా? అలా చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి. ఈ రోజు జ్వరం వచ్చిందని పడుకుంటే రేపు అప్పులు ఎవడు కడతాడు? ఇవన్నీ ఎవడు చూసుకుంటాడు?
అలా మాట్లాడకే. ఈ ఒక్కరోజేగా నేను ఇంట్లో ఉంటా అన్నది, అది నాకు చేత కావట్లేదనే. కావాలని ఇంట్లో పని మానేసి ఉండట్లేదు కానీ.
అబ్బో చాలే నీ మాటలు. అయినా నిన్న ఏం లాభం? నన్ను అనుకోవాలి. నిన్ను కాకుండా మంచి డబ్బున్నోని చేసుకోవాల్సింది. అంతా నా కర్మ.
అలా ఎందుకు అనుకుంటావే? రోజు నువ్వు చెప్పిన పనికే వెళ్తున్నాగానే, చేతనైనా కాకపోయినా వెళ్తున్నాగా, రేపు చేతనైనా కాకపోయినా వెళ్తాలే.
చాలే ఆపు నీ కహానీలు. హలో,
ఏంటి మాట్లాడుతూ ఫోన్ కట్ చేసావు?
ఏం లేదు, మా ఆయన పనికి వెళ్లకుండా ఇంటికి వచ్చాడు.
అబ్బా, ఇప్పుడు వద్దామని డ్యూటీకి సెలవు పెట్టా, మళ్ళీ రేపు కుదరదు.
సరే, ఆయన పంపించాక ఫోన్ చేస్తా, ఓకేనా?
సరే మరి త్వరగా ఫోన్ చేయి, వెయిట్ చేస్తూ ఉంటా.
అలాగే. సరే సరే మరి, లోనే ఉన్నాడు, వింటే గోల చేస్తాడు. ఉంటా, బాయ్. ఏంటి ఇంకా కూర్చునే ఉన్నావు? వెళ్ళవేంటి పనికి?
అది కాదు కవి.
ఆపు నువ్వు. పనికి వెళ్తావా లేదా నన్ను ఇంటి నుంచి బయటికి వెళ్ళమంటావా?
సరే వెళ్తా, కానీ కొంచెం తినేసి వెళ్తా, ఆకలిగా ఉంది.
ఏం వద్దులే గానీ ఇగో డబ్బులు, వెళ్ళి బయట తినుపో.
10 రూపాయల? 10 రూపాయలకి ఏమొస్తాయే?
నువ్వు సంపాదిస్తున్నావులే లక్షలు లక్షలు, అందుకని 150 ఇస్తారు నీకు మరి. హలో, మా ఆయన వెళ్ళిపోయాడు, రెడీ అయ్యావా?
ఎప్పుడో అయ్యా, బయలుదేరుతున్నా కూడా.
అవునా, సరే కానీ ఏం వంట చేయమంటావు?
చికెన్.
సరే మరి ఉంటా. ఇలా పరాయి మగాడి మీద చూపించే కేరింగ్ కట్టుకున్న భర్త మీద చూపించట్లేదు. ఇలాంటి వాళ్ళ వల్ల చాలామంది మగవాళ్ళు వాళ్ళ బాధని ఎవరికీ చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతున్నారు.